హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అదేంటో తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి తెలియని వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే కంపల్సరీ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుద్దని చెప్పాను కదా. సో మరి కొత్తగా వచ్చిన మ్యాటర్ ఏంటి అంటే, అన్ని జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖచ్చితంగా december 10th నుంచి 15th లోపల అయితే కంప్లీట్ అవుతాయి. సో అందులో ఫస్ట్గా మనం ఖమ్మం గురించి చాలా వరకు అడిగారు కదా. సో నేను తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఖమ్మంలో మొత్తం 7000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టడానికి పర్మిషన్ వచ్చింది. అందులో 6000 పైగా అయితే నిర్మించడం అయితే జరిగింది. అవి ఏ విధంగా అంటే, I mean complete అయినా కాకుండా మొత్తం 6000 అయితే వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో 5630 డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. ఇంకా రిమైనింగ్ ఎన్ని ఉన్నాయి? 1132 డబుల్ బెడ్రూమ్లు అయితే ఇంకా రిమైనింగ్ ఉన్నాయి, డిస్ట్రిబ్యూషన్కి రెడీగా ఉన్నాయి. అందులో 260 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేవి అన్నీ కంప్లీట్ అయిపోయి కంప్లీట్గా ఉందన్నమాట, డిస్ట్రిబ్యూషన్కి రెడీగా ఉన్నాయి. సో అవి ఇచ్చేస్తారు 260. అండ్ 217 డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఇంకా కొంచెం చిన్న చిన్న పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీగానే ఉన్నట్టు. ఇంకా చాలా వరకు బేస్మెంట్ కట్టి కొన్ని దగ్గర గోడలు లేపి కొన్ని అట్లా 655 ఉన్నాయి. మొత్తం కలిపి 1132లో ఓన్లీ 260 మాత్రమే కంప్లీట్గా ప్రాపర్గా అయ్యి ఉన్నాయి అనమాట. సో ఖమ్మంలో ఇవి ఇవ్వడానికి ఇంకొక 15 to 20 days పడుతుంది. ఇంకా వాళ్ళలో వాళ్ళకే ఇంకా క్లారిటీ రాలేదు, ఫస్ట్ ఇవి ఇవ్వాలన్నా వీటితో పాటు అన్నీ ఇవ్వాలా అని చెప్పి ఇంకా చర్చలు జరుగుతున్నాయంట. సో ఇవి అవిన వెంటనే వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. అట్ the same time కుత్బుల్లాపూర్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ కోసం మహిళలు ఆందోళన చేపట్టడం జరిగింది. మాకెప్పుడు ఇస్తారు, వచ్చిన వాళ్ళకే ఇస్తారా, మాకు ఇవ్వరా అన్నట్టు. సో ఇంకా అట్ the same time ఇప్పుడు ఫస్ట్ అయితే జీహెచ్ఎంసీలో అయితే కంప్లీట్ చేయాలని చూస్తున్నారనమాట. ఫస్ట్ జీహెచ్ఎంసీలో అయితే డబుల్ బెడ్రూమ్ల డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. దానికోసం ఏంటంటే ప్రతి ఏరియాలో లిస్ట్ రెడీ చేయడం అయితే జరుగుతుంది. నియర్ బై ఎక్కడెక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పుడు కట్టారో జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నాయి ప్రతి ఒక్క చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీకి అయితే సిద్ధం చేస్తున్నారు. అవి కూడా లబ్ధిదారుల ముందే లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. వాళ్ళ లిస్టులు అయితే ముందుగా అయితే మున్సిపల్ ఆఫీసులకు అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఆ తర్వాత లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుంది. మొన్న చెప్పాను కదా, నిజామాబాద్ ఆర్మూర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ అయితే జరగబోతుందని చెప్పాం కదా. సో అది కూడా ఇప్పుడు వాయిదా పడడం జరిగింది అనమాట. ఎందుకు వాయిదా పడింది అంటే కూడా రీజన్ ఉంది దానికి. సో లంచం తీసుకుంటూ దొరికిపోవడం వల్ల ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ అనేది పెండింగ్, ప్రస్తుతానికి పెండింగ్లో పడింది అనమాట. మళ్ళీ ఎప్పుడు ఇస్తారనేది కూడా వాళ్ళు క్లియర్గా మనకి చెప్పారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు క్లియర్గా నేను చెప్తాను చూడండి.
డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక వాయిదా. ఎందుకు డబల్ బెడ్రూమ్లో వాయిదా పడింది అంటే, ఆర్మూర్లో శనివారం జరగాల్సిన డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమాన్ని వాయిదా వేసినట్టు మున్సిపల్ మేనేజర్ బి శ్రీనివాస్ శుక్రవారం తెలిపారు. మున్సిపల్ కమిషనర్ రాజు లంచం తీసుకుంటూ కమిషనర్ అంట. మున్సిపల్ కమిషనర్ రాజు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు గురువారం పట్టుబడిన సందర్భంగా కార్యక్రమం వాయిదా పడింది. ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం లాటరీ ద్వారా లబ్ధిదారుల ఎంపిక తేదీని ప్రకటిస్తామని పేర్కొన్నారు. అర్థమైంది కదా? సో వాళ్ళు మున్సిపల్ కమిషనరే లంచం తీసుకున్నారన్నమాట. మీ పేర్లు ఈ లిస్టులో రావడానికి ఇంత ఇవ్వండి, అంత ఇవ్వండి అని చెప్పి వాళ్ళతో డిమాండ్ చేశారు. నేను ముందే చెప్పాను కదా, కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళు ఎంతో కొంత మనీ కట్టి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఇండ్లు అయితే డిస్ట్రిబ్యూషన్ అలా జరుగుద్దని. సో అలాగే జరుగుతుంది. వాళ్ళు లంచం తీసుకుంటూ దొరకడం వల్ల ఇప్పుడు ఇవి పెండింగ్లో పడిపోయాయి అన్నమాట. సో అది మ్యాటర్. ఎప్పుడైనా గవర్నమెంట్ తీసుకోవడమే, డెసిషన్ తీసుకోవడమే చాలా లేట్గా తీసుకుంటుంది. సరే తీసుకొని ముందుకెళ్ళి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంచుదాం అనేసరికి ఏదో ఒక ఇష్యూ వచ్చి ఇలా పెండింగ్లో పడిపోతుంది. ఆల్మోస్ట్ 10th నుంచి 15th లోపల అయితే ఈ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. మీరేం వరీ అవ్వద్దు, అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా జరుగుతుంది. సో ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ మీ ముందుకు తెస్తూనే ఉంటాను. నాకు తెలిసిన వెంటనే ఇన్ఫర్మేషన్ నేను ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఓకేనా? Thank you.